గ్రీక్ సలాడ్ కావలసినవి: టొమాటోలు 2, ఉల్లిపాయ, కీరదోస, క్యాప్సికం 1 చొప్పున, నిమ్మరసం, డిజోన్ మస్టర్డ్ పేస్ట్ ఆన్లైన్లో దొరుకుతుంది, టేబుల్స్పన్ చొప్పున, వెనిగర్ చెంచా, ఉప్పు రుచికి తగినంత, మిరియాల పొడి, పుదీనా ఆకుల పొడి అర చెంచా చొప్పున, ఆలివ్ నూనె పావు కప్పు, బచ్చలి, పాలకూర ఆకులు 4-5, ఆలివ్స్ గ్రీన్, బ్లాక్ 12, చీజ్ 50 గ్రాములు. తయారీ: కూరగాయలను భిన్నమైన ఆకృతుల్లో కట్ చేసుకోవాలి. ఒక గ్లాసులో నిమ్మరసం, వెనిగర్, ఉప్పు, డిజోన్ మస్టర్డ్ పేస్ట్, మిరియాల పొడి, పుదీనా పొడి, ఆలివ్ నూనె వేసి బీట్ చేయాలి. మిక్సింగ్ బౌల్లో కూరగాయ ముక్కలు, బచ్చలి, పాలకూర ఆకులు, ఆలివ్స్, తురిమిన చీజ్, నిమ్మరసం మిశ్రమం జతచేస్తే గ్రీక్ సలాడ్ తయారైపోతుంది. సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి మరిన్ని వీడియో కోసం.